Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్నైతే అందించింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కీలకమైన నిర్ణయం అనేది కూడా తీసుకుంటూ డబ్బులు అనేది కూడా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేస్తూ వస్తుంది. ఇక ముందుగా ఈ బ్యాంకు ఖాతాలకు డబ్బులు అనేది కూడా జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక రైతులందరి ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ కావాలంటే కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ నిధులు అనేది కూడా ప్రతి రైతు కూడా పొందుతూ ఉండాలని, అలా ఎవరైతే పొందుతున్నారో వారందరి ఖాతాలలో కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఇప్పటికే దీనికి సంబంధించి అనేక మీటింగ్లు, కమిటీ ఏర్పాట్లు, క్యాబినెట్ ఆమోదాలు కూడా జరిగాయి. ఇక నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక ముఖ్యమైన ప్రకటన అనేది కూడా చేసింది. ఇక రైతులందరి ఖాతాలలో కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే వెంటనే కూడా వారి యొక్క బ్యాంకు ఖాతాలను మరొకసారి తనిఖీ చేసుకోవాలని, అంటే పని చేస్తున్నాయా లేదనైతే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా చెక్ చేసుకోవాలని, ఒకవేళ ఏమైనా పని చేయనట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో లేదా మీ యొక్క సమీపంలో ఉన్నటువంటి బ్యాంకుల దగ్గరికి వెళ్ళి మీ యొక్క డీటెయిల్స్ అనేది కూడా ఇచ్చి ఎందువలన బ్యాంక్ అకౌంట్ పనిచేయలేదో ఆ యొక్క బ్యాంకు అకౌంట్ కూడా పనిచేసే విధంగా పెట్టుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరింది. చాలామంది రైతులకు ఇలాంటి ఇష్యూస్ వస్తున్నాయి. దానివలన డబ్బులు జమ చేసినప్పటికీ బ్యాంకుల ఖాతాల్లో నిధులు అనేది కూడా జమ కావట్లేదు. అందుకోసమే లేటెస్ట్గా Aadhaar update, mobile number link అనేది కూడా ప్రతి రైతు చేయించుకుంటే డబ్బులు అనేది కూడా మీ యొక్క ఖాతాలలో జమ అయిన వెంటనే మీకు మెసేజ్ రూపంలో కూడా మీ ఖాతాలకు జమ అయ్యాయా లేదా అని వెంటనే కూడా తెలుసుకోవచ్చు. ఇక ఈ డబ్బులు అనేది కూడా చేతికి అనేది కూడా ఇవ్వరు కాబట్టి డైరెక్ట్గా బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ ద్వారా, బెనిఫిషరీ అకౌంట్ ట్రాన్స్ఫర్ ద్వారా, డీబీటీ ద్వారా నేరుగా రైతుల ఖాతాల్లో నిధులు జమ చేయబడతాయి. కాబట్టి వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలను తనిఖీ చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక పిఎం కిసాన్కి కొత్తగా ఎవరైనా అప్లై చేసుకునేవారు ఉన్నట్లయితే వెంటనే కొత్తగా కూడా అప్లై చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our video.